Audio Jungle.
ప్రెస్ మీట్ మీరు కాదు, ఓన్లీ.
బాబా ఒక్క నిమిషం.
చూడమని
బాబా చూడండి.
వదిష్యామి సత్యం వదిష్యామి
ఓకే.
రెండు ముందుకు.
అధిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయ.
కొంచెం ముందుకు.
సువర్ణ ఉన్నాను. లోపల రా.
ఈరోజు పోతిరెడ్డిపాలెం గ్రామంలో మన శాసనసభ్యులు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ గారి సహకారంతో ఎంపీ లాడ్స్ నుంచి గ్రామానికి మొదటగా వారధి సెంటర్ దగ్గర ఆర్చి కట్టడం, దాదాపు 10 లక్షల రూపాయలతో ఆర్చి నిర్మాణం జరిగింది. రాష్ట్రంలోనే అసెంబ్లీ టైగర్గా పేరు తెచ్చుకొని ఆయన ఉన్నన్ని రోజులు అసెంబ్లీలో ఉంటే ఏ రోజు కూడా అసెంబ్లీకి గైరు హాజరు కాకుండా ప్రతిరోజు అసెంబ్లీ జరిగిన రోజులు ఆయన గైరు హాజరు కాకుండా ఉండటం జరిగింది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో సోమశిల ప్రాజెక్టు కానీ, తెలుగంగా ప్రాజెక్టు కానీ, తద్వారా కాళహస్తి నుంచి గూడూరు ఇటువంటి మెట్ట ప్రాంతానికి ఆ రోజు ప్రాజెక్టు ప్లాన్లో ఇవన్నీ లేకపోయినా ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయి ఖచ్చితంగా మనం ఈ మెట్ట ప్రాంతాలకి మనం సాగునీరు తాగునీరు ఇవ్వాలని చెప్పి ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన గుర్తుగా ఈ ఆర్చిక ఒక సైడు ఆయన విగ్రహాన్ని, ఇంకో పక్క ఈ గ్రామానికి పూర్తిగా అభివృద్ధి కోసం ఆయన ఉన్నన్ని రోజులు సేవ చేసిన నలుబోలు వీరరాఘవరెడ్డి గారి రెండు విగ్రహాలు పెట్టడం చాలా సంతోషం. 60 లక్షల రూపాయలతో పోతిరెడ్డిపాలెం గ్రామంలో సైటు కాలువలు నిర్మాణం చేయడం జరిగింది. దాన్ని కూడా ఈరోజు మన ఎంపీపీ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకోవటం జరిగింది. ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నా దీనికి అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎన్ఆర్ఈజీఎస్ నిధుల్లోంచి దాదాపు 43,60,000తో ఇక్కడ సచివాలయం లేదు. అది చాలా ఇరుగ్గా పాత అయితే పడిపోయిన పరిస్థితి ఉండింది. ఈరోజు చాలా నూతన హంగులతో అన్ని వసతులతో ఇక్కడ 43